ఇల్లు చూసుకుని తిరిగిపోదాం.
సంకల్పయాత్రలో భాగంగా ఈరోజు 12వ డివిజన్ తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే 4 రోజుల్లో జరగబోతున్న ఎలక్షన్ కోసం ఎప్పుడు వస్తుందా అని ప్రజలందరూ కూడా ఆతృతతో చూస్తున్నారు. ఈ రాక్షస ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా వీధి వీధిలో కూడా బయటకు వచ్చి హారతలు అద్దుతున్నారు. ప్రజల్లో చైతన్యం వచ్చింది, ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది, ప్రజా విప్లవం వచ్చింది. ఏదైతే గత 5 సంవత్సరాలుగా రాక్షస పాలన సాగిస్తున్నారో ఈ రాక్షస పాలన అంతమొందించడానికి యావత్ ప్రజానీకం కూడా అడుగులో అడిగేసి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని సాగనంపాలి, రాష్ట్రాన్ని కాపాడాలి, రాష్ట్ర చరిత్రను తిరగరాయాలి అని ఏదైతే చారిత్రాత్మక నిర్ణయం ఇవ్వాలని ప్రజలను కోరారో ప్రజలందరూ కూడా దానికి సుముఖత వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున వాళ్ళు సంఘీభావాన్ని తెలుపుతున్నారు. రాబోయే రోజుల్లో అందరూ కూడా ఓటేయడానికి ప్రతి ఒక్కరు ఓటేయాలి, ఓటేయించాలి అనే నినాదం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారో తప్పనిసరిగా దానికి అందరూ కూడా అంకిత భావంతో పనిచేస్తున్నారు. బెంగళూరు నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, చెన్నై నుంచి కానీ అందరూ కూడా ఓటింగ్లో పాల్గొనడానికి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళంతటా వాళ్ళు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మేము కాపాడుకోవాలి, మేము ఆంధ్రప్రదేశ్లో పుట్టాము, మా రాష్ట్రం కోసం మేమందరం కూడా ఓటేయడానికి రావాలని అందరూ కూడా వస్తున్నారు. ఏదైతే ప్రజల్లో ఈ చైతన్యం వచ్చిందో రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ 20 సంవత్సరాలు, 40 సంవత్సరాలు రాష్ట్రం బాగుండాలి అని అంటే ఈ ప్రజా విప్లవం రావాలి. రేపు రాబోయే రోజుల్లో ఏ నాయకుడు కూడా ఇటువంటి పరిపాలన చేయాలి అంటే భయపడాలి. అలాగే ఏ పార్టీ అయినా సరే చేసేటప్పుడు ప్రజల కోసం చేయాలి, ప్రజా నిర్ణయం కోసం చేయాలి, ప్రజల ఆమోదం పొందాలి. ఈ రోజున ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో ప్రజలందరినీ కూడా హింసించిన ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రజలందరూ కూడా ఏ విధంగా తిరుగుబాటు చేశారని రేపు రాబోయే రోజుల్లో చూస్తారు. అందరికీ కూడా రాబోయే 13 రోజులు ఒక దీపావళి పండుగ లాంటిది. తప్పనిసరిగా దీపావళి అందరూ సెప్టెంబర్, అక్టోబర్లో చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా రేపు 13వ తారీఖు చేసుకుంటారని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.